ఇప్పటి వరకు అన్నాజీరావు గారు ఉపన్యాసం విన్నాం. మనిషిలో పట్టుదల ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు. అలాగే అన్నాజీరావు గారు మాకు తెలుసు ఎప్పటి నుంచో. చాలా thanks, మంచి విషయాలు చెప్పారు మీరు. మీ అందరికీ ఒకసారి ప్రేమతో సాయిరామ్.
సాయిరామ్. చాలా మందికి ఆదర్శం అండి మన మూర్తి గారు. పాడేరులో
సత్యసాయి బాబాజీకి. ముందుగా మనందరి భగవంతుడు కలియుగ ప్రత్యక్ష దైవం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద చరణారవిందములకు సవినయంగా నమస్సుమాంజలి అర్పించుకుంటూ అందరికీ సాయిరాం అండి. ఇందాక చెప్పారు కొన్ని వేల గ్రామాలకి మూర్తి ఇచ్చాడని. మూర్తి పకోడీ బ్యాచ్ అండి, అంత స్వామి ఇచ్చారు. ఈరోజు ఆ కొండ కోణంలో సుమారుగా 720 గ్రామాలకి నీళ్ళు ఇచ్చింది బాబా గారు. ఇక్కడ అనంతగిరి మండలంలో ఉన్న ఈ గాలిపాడు, సంకుపర్తి, బోర్తివలస, చిలమాడి, మెట్టవలస, రంజాపల్లి, చిన్నందుపట్టు, పదంపట్టు, బొడ్డపాడు, చీకుమద్దుల, అండిబ, అరపరాయి, కొత్తూరు, బంగారుపుట్టి, గిల్లాపుట్టు, ముసిరిపాడు, కంగారుమాడి, గడ్డివలస, బురదగుమ్మి, గేదెలపాడు, గవర్మామిడి, జర్రకోట, రగసింగపాడు, బంగారుపేట, కొత్తవలస, పాలమామిడి, గొడ్డిమామిడి, సింబి, నేటివలస, నూరుపురాయి, పేర్రాయి, కోడితల, తొడకరపాడు, సరస్పాడు, టోంకోట, అల్లంపుట్టు, పాటిదరు, పొడుంతి, గుమ్మంతి, పెదబయలు, సంగోడి, వనగరాయి, గుమ్మడిగుంట, మర్రిపాల, సూదిపేట, సోడ, చింతలవీధి, రూడి, పెట్టుకోడు, రాప, గొందిరాప, దాలింపుట్టు, దంపుడుపడప, కాంగుపుట్టు, టీంద్రాయి, కంసాలగొంది, బండిచింత, మంగళమామిడి, టిటికిపుట్టు, సంతాలి, కులం రామచంద్ర, ప్రసింగి, తీరుపుట్టు, మర్రివలస, మేవ, గంగరది, చిట్టిపాడు, బాకూరు, బందమాడు, మొలకేపుట్టు, తాడేపుట్టు, మండిపుట్టు, కిమిడిపుట్టు, ఇదురుపుట్టు, పనసవలస, సిరసవలస, కాకుపుట్టు, పైనంపాడు, మధ్యవలస, జుంపువలస, చీటివలస, గట్టివలస, దిగసరదంగి, తుంపాడ, తూరుమామిడి, ఇసుక, దిగుమదపుట్టు, ఇరంపుట్టు, చిలకలమాడు, గుంటుమాడు, చిట్రకేపుట్టు, మొట్లగుమ్మి, డబ్బవీధి, తలసింగి, తోలం, జల్లు, జల్లుకొంతురు, పనసపల్లి, గింజంగి, వనవలంగి, డబ్బగొంతు, పుట్టుబందు, కొత్తబంద, మాడమంద, ఇవన్నీ గ్రామాలకి బాబా గారు నీళ్ళు ఇచ్చారు. ఈ పేర్లు చదివారంటే స్వామి చాలా ఇష్టం. ఈ పేర్లు చదివించుకోవడం స్వామి చాలా ఇష్టం కాబట్టిగా ఆయన ఇక్కడ ఉన్నారు కాబట్టిగా స్వామివారు ఆయన సంతోషం పెట్టడం కోసం. అయితే నాకు అన్నాజీ గారు, గౌరవనీయులు శ్రీ అన్నాజీ గారు నాకు ఆర్గనైజేషన్లో నేను యూత్ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు గాజువాక నాకు పరిచయం. తర్వాత మళ్ళీ పుట్టపర్తిలో పరిచయం. ఎలాగా పుట్టపర్తి చుట్టుపక్కల గ్రామాల్లో స్వామి వైభవాన్ని, శ్రీ సత్యసాయి వైభవాన్ని ఇంకా పెంచాలి, మన అంటే చుట్టుపక్కల ఉన్న అనంతపురంలో ఉన్న గ్రామస్తులు కూడా రావాలనే ఉద్దేశంతో స్వామివారి అత్యంత ప్రియభక్తులు గౌరవనీయులు శ్రీ శ్రీ రోమల్ గారు చుట్టుపక్కల గ్రామాల్లో నన్ను తీసుకెళ్లి కొన్ని మీటింగ్లు ఏర్పాటు చేసేవాళ్ళు స్వామి గురించి చెప్పమని. అందులో భాగంగా ఒకరోజు పుట్టపర్తి పక్కన కమ్మవారిపల్లి అని ఊరుంది. కమ్మవారిపల్లి గ్రామానికి నన్ను మాట్లాడడానికి రామ్మోహన్ గారిని నన్ను పిలిచారు. అదే రోజు గౌరవనీయ శ్రీ అన్నాజీ గారిని కూడా పిలిచారు. పిలిస్తే నేను అప్పుడు అన్నాజీ గారు మాట్లాడతారా నాకు తెలియదు కదా, స్పీకర్ అని తెలియదు, అన్నాజీ గారు మాట్లాడతారా అనుకున్నాను. అనుకొని నేను కొంచెం సేపు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఫస్ట్ మీరే మాట్లాడారు. ఆయన మాట్లాడి మెస్మరైజ్ చెప్పాను. ఒక్కొక్క పద్యం చెప్తూ రామాయణంలో కథలు వాటిని వివరిస్తుంటే అబ్బా నిజంగా స్వామి నేను ఏదో వాళ్ళకి చెప్దామని నాకు పెళ్ళలేదు, అరే నువ్వు అన్నాజీ గారి నుంచి కొన్ని విషయాలు నేర్చుకోవాలరా అని నాకు అక్కడ పిలిచిడు అనిపించింది. పుట్టపర్తి పక్కన కమ్మవారిపల్లి ఊరుంది. ఆ ఊర్లో ఆ విధంగా పరిచయం అయింది. తర్వాత ఎందుకంటే ఆయన భాగవత సప్తాహం కాబట్టిగా స్వామి గురించి ఎలాగో చెప్పారు. అంటే ఆయన ఎలాంటి జ్ఞానాన్ని సంపాదించారంటే ప్రతి విషయాన్ని రామాయణంలో కానీ మహాభారతం, భగవద్గీత, భాగవతంలో ఉన్న కథల్ని ఎంత సామాన్యులకు అర్థమయ్యే విధంగా ఆ పుస్తకాలన్నీ చదివి వాటి యొక్క సారాన్ని ఎంత అద్భుతంగా చెప్తారంటే, ఒకసారి సఖినేటిపల్లి తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళు నేను పుట్టపర్తి తీసుకెళ్ళాను. కొత్త భక్తులు పుట్టపర్తి తీసుకెళ్తున్నప్పుడు వెళ్ళినప్పుడు అడిగారు, ఏమండి మూర్తి గారు ఎవరైనా మంచి స్పీకర్ ఉంటే చూడండి, మాకు స్వామి గురించి చెప్పేవాళ్ళంటే. అప్పుడు నాకు తక్కువని ఆ కమ్మవారిపల్లిలో అన్నాజీ గారు చెప్పిన స్పీచ్ విని అప్పుడు అది తలుచుకొని అబ్బా అయితే అన్నాజీ గారు చెప్తే బాగుంటుంది అని చెప్పి నేను అన్నాజీ గారు ఫోన్ చేస్తే ఆయన ప్రేమ చూడండి, ఏమండి మూర్తి గారు భక్త నివాసాలు అవసరం లేదు, పుట్టపర్తిలో మనకు ఒక హాల్ ఉందని చెప్పి ఆయనే ఫ్రీగా హాల్లో మమ్మల్ని అందరినీ పిలుచుకొని మమ్మల్ని అందరినీ అక్కడ కూర్చోబెట్టి కుర్చీలేసి కూర్చోబెట్టి గంటన్నర 2 గంటలు చెప్పేసరికి అందరూ గాల్లో తేలారండి. ఆ గ్రామస్తులందరూ కూడా సఖినేటిపల్లి వాళ్ళు గాల్లో తేలి, మూర్తి గారు మూర్తి గారు ప్లీజ్, ఆయన మీ ఫ్రెండ్ అంటే కదా, మా గ్రామానికి ఎప్పుడైనా తీసుకొని రండి, ఇదే ప్రసంగాన్ని మా గ్రామంలో ఉన్న మిగిలిన అందరూ కూడా వినిపిద్దాము, అందరూ సత్యసాయి భక్తులుగా మారిపోతారు. మేమైతే మాత్రం ఈయన ప్రసంగం విన్న తర్వాత పుట్టపర్తే మా యొక్క పర్మనెంట్ హౌస్, పర్మనెంట్ గా మేము బాబా గారి భక్తులుగా మారిపోయామని ఆ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. అంటే అది అందరికీ రాదండి. మనం భగవంతుడి యొక్క మెసేజ్ని మన చేత స్వామి ఆయన పలకట్లేదు, ఆయన వెళ్ళి కూర్చున్నారంటే మైకు అంత స్వామి పలికించేస్తున్నారు. ఆ మెస్ మీద ఆ రోజు అదే అన్నాను. ఆ రోజు ఏం చెప్పారంటే, ఇటువంటి వాళ్ళని మన సత్యసాయి సేవా సంస్థలో ఉన్న పెద్దవాళ్ళు అన్ని గ్రామాలకి తిప్పి స్వామి యొక్క మెసేజ్ని వ్యాపింప చేయాలి. నేనే స్వామి కోరుకుంటున్నాను, స్వామి ఎలాగైనా సత్యసాయి సేవా సంస్థలో ఉన్న పెద్దవాళ్ళకి ఈ విషయం కొంచెం అర్థమయ్యేలాగా మీరే చెప్పి అన్నాజీ గారిని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న అన్ని భజన మండలికి, అన్ని సమితులకి తిప్పి స్వామి యొక్క వైభవాన్ని, స్వామి యొక్క చెప్పిన మెసేజ్ని అందరి గుండెల్లో చేర్చేలాగా మీరు అనుగ్రహించండి స్వామి. జై బోలో భగవాన్ శ్రీ బాబాజీకి. కాబట్టి అన్నాజీ గారు, మీకు స్వామి మరింత శక్తిని ప్రసాదించి ఈ యొక్క మెసేజ్ మా పాడేరు గిరిజన ప్రాంతంలో కూడా మీకు తీసుకెళ్తాను నేను. తీసుకెళ్ళి అక్కడ సమితి లెవెల్లో మనం మీటింగ్స్ పెడదాము. వాళ్ళందరికీ చెప్తే గుర్తు చేయాలండి వాళ్ళకి. ఇప్పుడు ఇదేంటంటే మనకు తెలియని విషయాలు ఏం కాదు, చాలా మంది చాలా తెలిసిన విషయాలు ఉంటాయి, కానీ వాటిని స్పృశింపు చేసే వాళ్ళు ఎవరు ఉండాలి. భగవంతుడు డైరెక్ట్గా వచ్చి చేయలేడు కదా. భగవంతుడు ఇటువంటి వాళ్ళ యొక్క మనసుల్లో దూరి వాళ్ళ వాక్కుల ద్వారా మన గుండెల్లో ఉన్న ఆ దాన్ని స్పృశింపజేస్తూ ఉంటారు. కాబట్టిగా ముఖ్యంగా ఈ కార్యక్రమం నేను రావడానికి కారణం కూడా అది కూడా భగవంతుడు లేలే. ఫస్ట్ కరీంనగర్ గారు, ఈయన ఒకరోజు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఈ కార్యక్రమం గురించి ఆయన చెప్తా ఉంటే నాకు అనిపించింది అనమాట. ఒకప్పుడు 2003, 2004 నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు నేను ఎలా ఉండేవాడినో ఆ విశ్వరూపం చూస్తాను ఆ రోజు ఆ మాటలో. అంటే ఏదో చెయ్యాలి, ఈ ప్రోగ్రామ్ ఎలాగైనా విజయవంతం చెయ్యాలి, ఆయన తపన. కరీంనగర్ గట్టిగా చెప్పట్లు రాజుగారికి చాలా గట్టిగా, చాలా గట్టిగా. రాజుగారు లాంటి కన్వీనర్లుగా, మిగిలిన సమితులు కూడా కన్వీనర్లుగా అలాగా అంతే ఉత్సాహంతో మరిన్ని మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న సత్యసాయి భజన మండలిలో సమితుల్లో ఇటువంటి సత్సంగం, ఇదేంటంటే సత్సంగం, ఇటువంటి సత్సంగాల ద్వారా మనలో ఉన్న లోపల ఉన్న ఆ ఆధ్యాత్మికతను మనం పైకి తీసుకొని రావచ్చు. కాబట్టిగా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని మన విశాఖపట్నం జిల్లాలో జరిగి మనందరం కూడా స్వామి చెప్పిన స్వామి ఆయనకి ఏదైతే మనకి తన యొక్క ప్రసంగాల ద్వారా, ఆధ్యాత్మిక ఉపన్యాసాల ద్వారా మనకి మంచి విషయాలు చెప్పారో ఆ మార్గంలో మనందరం నడవాలని, ఇటువంటి సత్సంగాలు మరెన్నో స్వామివారు జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బలో భగవాన్ శ్రీ బాబాజీకి.